మా ఇంట Velasina Mahalakshmi నీవమ్మా, మా ఇంట Velasina Mahalakshmi నీవమ్మా, నీ సేవలను మేము సేతుమమ్మా. పసుపు కుంకుమలతో నారికేళములతో, పసుపు కుంకుమలతో నారికేళములతో నీ పూజ ఘనముగా చేయుదుము తులసమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకేవు కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకేవు కృష్ణ తులసి. గోప ప్రదక్షిణము నీకిస్తినమ్మా, గోవింద సన్నిధి నాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణము నీకిస్తినమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణము నీకిస్తినమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. మూడో ప్రదక్షిణము నీకిస్తినమ్మా, ముత్తైదు వాతనము నాకీయవమ్మా. నాలుగో ప్రదక్షిణము నీకిస్తినమ్మా, నవధాన్య రాసులను నాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. ఐదో ప్రదక్షిణము నీకిస్తినమ్మా, ఆయుర్వేదవతనము నాకీయవమ్మా. ఆరో ప్రదక్షిణము నీకిస్తినమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. ఏడో ప్రదక్షిణము నీకిస్తినమ్మా, వేణుని ఏకాంత సేవీయవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణము నీకిస్తినమ్మా, యమునిచే బాధలు తప్పించవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. తొమ్మిదో ప్రదక్షిణము నీకిస్తినమ్మా, తోడుగా కన్నులకు తోడీయవమ్మా. పదయో ప్రదక్షిణము నీకిస్తినమ్మా, పద్మాక్షి నీ సేవ నాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. ఎవరు పాడినా ఏకాదశి మరణము, పుణ్యస్త్రీలో పాడ పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యము మా ఇంట కొలువై విలసిల్లవమ్మ.